హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు నా స్టైల్లో చికెన్ పచ్చడి ఈజీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ రెసిపీ అనేది మీకు బాగా అర్థమవుతుంది అండ్ మీరు ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది రెసిపీ కుదురుతుంది. ఓకేనా? సో మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకొని పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో వీడియోని మిస్ అవ్వకుండా అయితే చూసేయచ్చు. ఓకేనా? మరి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి రెసిపీని స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ నేను one and half K G chicken అయితే తీసుకున్నాను. ముందుగా ఒక టూ టైమ్స్ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో పీసెస్ మీడియం సైజులో ఉండాలి, ఎక్కువ పెద్దగా ఉండకూడదు, చిన్నగా ఉండకూడదు. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పచ్చడి మసాలా కోసం ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ధనియాలు, మెంతులు, లవంగాలు, యాలకులు క్వాంటిటీ నేను పైన ఇచ్చాను, వీడియో పాజ్ చేసి చూసేయండి. ఇప్పుడు చికెన్లో రెండు టీ స్పూన్ల ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి.
సో మసాలా కోసం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నేను చూపించిన డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాలు, సో యాలకులు. ఫ్లేమ్ హైలో పెట్టకుండా వీటిని బాగా దోరగా వేయించుకోవాలి, మాడిపోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టించుకొని ఫ్రై చేసుకుంటే బాగా లోపల వరకు వేగిపోతాయి, ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, ఫ్లేవర్ కూడా అంత బాగుండదు. ఓకే అండి. సో ఇలా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత
ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక పెద్ద బాండి పెట్టేసుకొని అందులో ఒక టూ కప్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని బాయిల్ చేయట్లేదండి, డైరెక్ట్గా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. అండ్ ఈ ప్రాసెస్లో చేస్తే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
చికెన్ వేసిన తర్వాత ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ను మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. దీనికి లిడ్ ఏం పెట్టకూడదండి, ఓపెన్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. సో దీని కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మొత్తం క్లియర్గా అవుతుంది.
అండ్ ఇక్కడ చూడండి, చికెన్ పీసెస్ ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అక్కడే నిలబడి ఫ్రై చేస్తూ ఉండాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ను యాడ్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఐదు టీ స్పూన్ల వరకు కారం పొడి, మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలా, ఒక మూడు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఇది టోటల్గా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఆరు ఏడు నిమ్మకాయలను ఇందులో పిండేసుకోవాలి. పిండేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక జాడీలో కానీ లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టేసుకుంటే ఇది ఈజీగా త్రీ టు ఫోర్ మంత్స్ వరకు అస్సలు పాడవకుండా ఉంటుందండి. ఏమంటే ఇందులో అసలు వాటర్ పడకుండా చూసుకోవాలన్నమాట. వాటర్ పడకుండా చూసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు ఈజీగా అయితే స్టోర్ ఉంటుంది. అండ్ రైస్లో అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా చేసుకోండి.